ఇటీవల మొంథా తుఫాన్ కారణంగా కురిసిన భారీ వర్షాల కారణంగా darsi పట్టణంలోని నాలుగు బొమ్మల వద్ద ఉన్న కాలువలు లోతట్టు ప్రాంతాల గృహాల్లో నీరు చేరి గృహ నష్టం ఏర్పడింది. అదేవిధంగా పొదిలి రోడ్డులోని కాట్రేగు వాగు ఉధృతంగా ప్రవహించడం వల్ల కొన్ని గంటల పాటు ఆ రోడ్డులో వాహనాల రాకపోకలు స్తంభించాయి. ఈ పరిస్థితులను dtv local ఛానల్స్ లో వార్తలుగా ప్రసారం చేశారు. ఈ అంశాన్ని సమీక్షించిన మున్సిపాలిటీ అధికారులు శనివారం జరిగిన మున్సిపాలిటీ సాధారణ సమావేశంలో రెండు వాగులకు వంతెనల నిర్మాణం కోసం తీర్మానం తీసుకున్నారు. అదనంగా పట్టణంలోని ఒకటి నుండి ఇరవై వార్డుల ప్రజా ప్రయోజన సంబంధ సమస్యలపై చర్చ జరిగింది. darsi నియోజకవర్గాన్ని కొత్తగా జిల్లాల పునర్విభజనలో ప్రకాశం జిల్లాలో కొనసాగించడంపై ప్రజలు స్వాగతం తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన కారణమైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అనగాని సత్యప్రసాద్, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మికు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భవన క్రమబద్ధీకరణ పథకం రెండు వేల ఇరవై ఐదు, అనధికార లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం రెండు వేల ఇరవై ఐదులపై చర్చలు నిర్వహించి క్షేత్రస్థాయిలో ప్రజల్లో అవగాహన కల్పించడంపై దృష్టి పెట్టారు. మున్సిపాలిటీ అధికారులు ప్రజలు ఈ సువర్ణ అవకాశాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవాలని, తగు చర్యలు తీసుకోవాలని సూచనలు చేశారు.